నిన్న ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఆడబిడ్డలు ప్రకృతిని పూజించే గొప్ప పండుగ, పూల పండుగ, బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా శుభాకాంక్షలు. రేపు విజయదశమి దసరా పండుగ జరుపుకున్న సందర్భంలో తెలంగాణ ప్రజానీకానికంతా కూడా దసరా పండుగ శుభాకాంక్షలు. దసరా పండుగ వచ్చిందంటే 10 రోజుల ముందే, 15 రోజుల ముందే పట్టణాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలకు పండుగకి, దసరా పండుగకి లక్షలాది మంది పట్టణాల నుంచి వెళ్ళి గ్రామాలకు పోతారు. ట్రైన్ల సౌకర్యం కానీ, ఆర్టీసీ బస్ సౌకర్యం కానీ, ప్రైవేటు బస్సులు మాత్రమే కాకుండా వాళ్ళ వాళ్ళ అందుబాటులో ఉన్నటువంటి వెహికల్స్ మీద గ్రామాలకు పోతారు.
దూరంగా పోయి మాట్లాడా.
ఈ గ్రామాలకు పోతున్న సందర్భంలో పిల్లలని చూడకుండా, కుటుంబాలని చూడకుండా, పిల్లలు మహిళలు కలిసిపోయేటువంటి వాటిల్లో కూడా ఎక్కడ పడితే అక్కడనే పోలీసులు ఆపి పెద్ద ఎత్తున ఫైన్లు వేసి కోట్ల రూపాయలు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకంటే సిగ్గుచేటు ఏం లేదు. ఒకవైపేమో తెలంగాణలో అతి గొప్ప పండుగ బతుకమ్మ పండుగ, దసరా పండుగ అని చెప్పిన కేసీఆర్ ఇవాళ ఆ పండుగకు పోతున్నటువంటి కుటుంబాలంతా కూడా వేధిస్తున్నారు. ఆటోల మీద ఫైన్లు, ట్రాలీల మీద ఫైన్లు, సైకిల్ మోటార్ల మీద ఫైన్లు, వాళ్ళ వాళ్ళ కార్ల మీద ఫైన్లు వేసి ఇవాళ దుఃఖాన్ని మిగిలిస్తున్నాడు కేసీఆర్. దీన్ని తక్షణమే ఆపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఈ 4 రోజుల పాటు ఈ పోయేటప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళ మీద ఫైన్లు వేయకుండా ఆపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇవాళనే మంత్రి కేటీఆర్ గారు ట్వీట్ చేసినాడు, ఇంటింటికి బిస్లరీ వాటర్ ఇచ్చేటువంటి టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారా? ఫ్లోరైడ్ బాధతో కుమిలిపోవడానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా?
ఇంత మిషన్ భగీరథ అమలు చేస్తే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదనేటువంటి బీజేపీకి ఓటెత్తరా అనేది ఆయన ట్వీట్ పై చేశారు. కానీ వారికి అవగాహన ఉండాల్సిన అక్కర ఏంటంటే, నల్లగొండ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకమునుపే ఆనాటి స్పీకర్ మనోహర్ గారు నల్లగొండ జిల్లాలో ఫ్లోరైడ్ బాధకు నడుములు వంకరపోయిన, కాళ్ళు వంకరపోయినటువంటి కుటుంబాలు అనేకం ఉన్నాయి. స్వయంగా ఆనాటి ఉద్యమ నేతనే ఈ మండలంలో పల్లెనిద్ర చేస్తున్నప్పుడు ఈ ప్రాంతం నుంచెల్లే జీవచ్చావల్లా పడినటువంటి కొద్దిమంది పిల్లల్ని ఆనాటి ప్రధానమంత్రి టేబుల్ మీద పడుకున్న చరిత్ర ఉంది. ఆనాటి వారి చొరవతోటే ఇక్కడ ఈ కృష్ణానది నీళ్ళతోటి పల్లెలకి తాగునీరు అందించారు, తాగే నీళ్ళు అందించారు. ఇక్కడ కట్టబడ్డ ట్యాంకులు కానీ, ఇక్కడ వేయబడ్డ పైపు లైన్లు కానీ, ఇక్కడ అమలవుతున్నటువంటి వాటర్ స్కీమ్ కానీ, మళ్ళీ మిషన్ భగీరథ పేరు రాసి కలర్ వేసుకొని పేరు రాసుకొని నేను అమలు చేస్తున్నా అని చెప్పి ఈ మునుగోడు నియోజకవర్గంలో ఒక పైలాన్ని కట్టి ఓపెన్ చేసుకున్నాడు. కానీ వారిది కాదు, ఇది గతంలోనే వచ్చింది. గతంలో ఏ సిపిడబ్ల్యూ స్కీములు కానీ, గతంలో పెద్ద పెద్ద వాటర్ స్కీమ్స్ ఏవైతే అమలు చేస్తే గొప్పగా అమలై ఈనాటికి కూడా నీళ్ళు తాగుతున్నారో, మిషన్ భగీరథ ద్వారా ఇవాళ నల్లగొండ జిల్లాలో కానీ తెలంగాణ వ్యాప్తంగా కానీ చాలా గ్రామాల్లో నీళ్లు రాని గ్రామాలు కొన్ని అయితే, నీళ్లు వచ్చినా 4 బిందెలు 5 బిందెలు వచ్చే నీళ్లు కొన్ని అయితే, ఆ నీళ్లు కూడా నాసుతో కూడిన నీళ్లు, ఇవాళ మురికితో కూడుకున్న నీళ్లు, వాసన వచ్చే నీళ్లు తాగుతున్నారు తప్ప అంతకు ముందున్న నీళ్ళ కంటే క్వాలిటీ లేని నీళ్ళు తాగుతున్నారు తప్ప ఇంకోటి కాదు. మాకు స్వయంగా ఈ మిషన్ భగీరథ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఒక 10 సంవత్సరాల వరకు మెయింటైన్ చేయాలి. పటిక క్వాలిటీ పటిక వాడకపోవడం వల్ల, సిబ్బంది సరైన పద్ధతిలో ఉండకపోవడం వల్ల, అసలు ఈ మొత్తం పైప్ లైన్లు వేసే విధానమే అస్తవ్యస్తంగా ఉండడం వల్ల ఎక్కడ కూడా నాణ్యమైన నీళ్ళు రావట్లేదు. కేసీఆర్ ఏదైతే బంజారాహిల్స్లో ఏ నీళ్ళు తాగుతారో, ఇవాళ లంబాడా గుడిసెలల్లో, గిరిజన గూడలలో కూడా అదే నీళ్ళు తాగుతారని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ దుస్థితి గిట్లా ఉంది. ఆయన ఎందుకు ఆయన కనపడదు, ఆయన విమర్శిస్తే ఆయన తట్టుకోలేడు. కానీ నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థలో, నీ దగ్గర ఇంకైనా వ్యవస్థలో మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మిషన్ భగీరథ నీళ్లు మాత్రమే తాగుతున్నారా, మళ్ళీ కొనుక్కొచ్చుకున్న నీళ్లు తాగుతున్నారా, మీరు ఎంక్వైరీ చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. రెండవది, మిషన్ భగీరథ ఒకసారి అమలు చేసిన తర్వాత పాత స్కీములు ఏవైతున్నాయో పాత బావులు కానీ, పాత బోర్లు కానీ, ఇవి పాత మోటార్లు కానీ పనిచేయకూడదు, మీరు మళ్ళీ కొత్త బోర్లు వేయొద్దు, కొత్త బావులు తవ్వద్దు, ఉన్న మోటార్లు కూడా కాలిపోతే కూడా రిపేర్ చేయించొద్దు, మీకు అన్నిటికీ శ్రీరామ రక్ష మిషన్ భగీరథ అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఏ ఇంట్లో కూడా పాత స్కీముల నీళ్ళు లేకుండా ఇవాళ నీళ్ళు తాగే పరిస్థితి లేదు. ఇది మునుగోడు ప్రజానీకానికి కానీ మొత్తం యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలుసు. ఇలా మీరు అబద్ధాల ట్వీట్లు పెట్టినా, అబద్ధాల విష ప్రచారాలతో సోషల్ మీడియాలో పెట్టినా తెలంగాణ ప్రజలు చీకొట్టుకుంటారు తప్ప మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. నెంబర్ 2. నెంబర్ 3, ఆనాడు ముఖ్యమంత్రి గారు డాక్టర్ రాజారెడ్డి గారు తాగే నీళ్లతో మాత్రమే ఫ్లోరైడ్ వస్తా అనుకుంటున్నారు. తాగే నీళ్లు మాత్రమే కాదు, ఈ సాగునీరు ఈ బోర్ల ద్వారా, బావుల ద్వారా నిమ్మకాయ తోటలు కానీ, బత్తాయి తోటలు కానీ, పంటలు కానీ పండిస్తే ఆ తినే పండ్లల్లో, తినే బియ్యంలో, తినే వడ్ల మన ఫుడ్లో ఫ్లోరైడ్ వస్తుందని చెప్పి రాజారెడ్డి గారు చెప్పాడని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పిండు. అందుకనే వ్యవసాయం సర్ఫేస్ వాటర్ కావాలి, మొట్టమొదటిగా నీళ్లు చెందవలసింది, నీళ్లు పొందవలసింది, హక్కుగా తీసుకోవాల్సింది నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి మునుగోడు నియోజకవర్గం అని, మునుగోడు నియోజకవర్గం, నకిరేకల్ నియోజకవర్గం అని చెప్పిండో. ఇవాళ చెప్పిన ముఖ్యమంత్రి 8.5 సంవత్సరాలు గడుస్తున్నా, 9 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈనాటికి కూడా ఇక్కడ కడుతున్న ప్రాజెక్టు కంప్లీట్ కాలేదు. లక్ష్మీపురమా, లక్ష్మణాపురంది కానీ, చెర్లగూడెం కానీ, లక్ష్మణాపురం కానీ చెర్లగూడెం కానీ రెండు ప్రాజెక్టులు ఏవైతున్నాయో అవి ఇప్పటి వరకు 20% కూడా పూర్తి కాలేదు. రెండో అతి దారుణమైన విషయం ఏంటంటే, ఎన్నడో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మొదలైనటువంటి ఇవాళ నక్కలగండి సొరంగ మార్గం, ఎస్ఎల్బిసి సొరంగ మార్గం అవుతుందో 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబడింది. ఈ సబ్జెక్టు మీద ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అసెంబ్లీలో చర్చ పెట్టినప్పుడు నిజమే మీరు చెప్పేది న్యాయమైన డిమాండ్ అని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి సమాధానం చెప్పి ఆనాడు పట్టుబట్టిండు ఆయన, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పట్టుబట్టి ఒక 200 కోట్లు 300 కోట్లు కనుక ఇస్తే అవుతుంది, అలా యంత్రం ఆ తొలిసే యంత్రం చెడిపోయింది, దాన్ని బాగు చేసుకోవాలంటే ఒక 50 కోట్ల రూపాయలు కావాలని చెప్పి కోరితే వెంటనే రిలీజ్ చేస్తా అని చెప్పిండు. నాకు తెలిసి రిలీజ్ కూడా చేసిండు. ఇవాళ హామీ ఇచ్చి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పుడు ఎమ్మెల్యే, 2014-19 ఎమ్మెల్యే, ఇవాటికి కూడా సొరంగ మార్గం పూర్తి కాలేదు. నక్కలగండి ద్వారా ఈ మునుగోడు ప్రాంతానికి నీళ్లు రాలేదు. దీనికి కారకుడు ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. మునుగోడు ప్రజలారా, ఇవాళ ఆనాడు కేసీఆర్ చెప్పిన మాటలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఉందా లేదా ఒకసారి ప్రశ్నించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. మూడోది, మన భారతీయ జనతా పార్టీ ఏం చేస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ వట్టిగదో ఇంతకుముందు పరిపాలన అనుభవం లేని పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ దేశాన్ని పాలిస్తున్న పార్టీ. భారతీయ జనతా పార్టీ 29 రాష్ట్రాలలో 19 రాష్ట్రాల్లో అనుభవం పాలిస్తున్న పార్టీ. అన్నిటికీ మిక్కిలి మధ్యప్రదేశ్, గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో 20 ఏళ్ళు, 25 ఏళ్ళు పరిపాలిస్తున్న పార్టీ. ఇవాళ ఆ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రజల ప్రేమను పొందకుండా, ప్రజల సమస్యలు పరిష్కరించకుండా ఎన్నికయ్యే ప్రసక్తి లేదు. అంత అనుభవం, అంత ప్రజా ఓరియంటెడ్ పాలసీస్ అమలు చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రేపు తెలంగాణ గడ్డ మీద కూడా అధికారంలోకి వస్తుంది. తప్పకుండా తెలంగాణ గడ్డ మీద అధికారంలోకి వచ్చిన తర్వాత 4-5 సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో, పెన్షన్ల వ్యవస్థ ఇప్పుడున్న వ్యవస్థ కంటే కూడా మంచిగా రిఫైన్ చేసుకొని ఇంకా తీర్చిదిద్దుకొని, ఈ పార్టీల పరంగా ఈ నా పార్టీ కాదు, ఈయన ఇట్లా కాదు అని చెప్పి ఏదైతే దుర్మార్గాలు చేస్తారో అట్లాంటి దానికి ఆస్కారం లేకుండా పెన్షన్లని అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నెల ఒకటో వారంలో ఇచ్చే ప్రయత్నం చేస్తాము. నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ ఆర్టీసీ కార్మికులు ఉన్న వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళ పెన్షన్ విధానం లేదు. ఆ ఆర్టీసీ కార్మికులు రిటైర్డ్ అయినటువంటి ఇళ్ళల్లో వాళ్ళ అమ్మ నాన్నకు పెన్షన్ ఇస్తలేరు. తప్పకుండా ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళ కుటుంబాలలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదే సింగరేణి ఎంప్లాయీస్ కూడా నార్త్ తెలంగాణ బాగుంటుంది. సింగరేణి ఎంప్లాయీస్ కూడా రిటైర్డ్ అయిన తర్వాత 1000 రూపాయల పెన్షన్, 1500 రూపాయల పెన్షన్ ఉంటుంది. వాళ్ళ కుటుంబమే పోషించుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఆ సింగరేణి కుటుంబాలు ఎవరైతే రిటైర్డ్ అయిన కుటుంబాలు ఉంటారో ఆ కుటుంబంలో ఉన్నటువంటి 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా తప్పకుండా పెన్షన్ విధానం అమలు చేస్తామని చెప్పి నేను కోరుతాను. పెన్షన్ల విధానం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నెల ఫస్ట్ వారంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చేటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని చెప్పి మీకు తెలియజేస్తాను. రెండవది, ఇవాళ కళ్యాణ లక్ష్మి. కళ్యాణ లక్ష్మి పెళ్ళైన 6 నెలలకు, పెళ్ళైన సంవత్సరానికి వస్తుంది. ఒక్కొక్క దగ్గర అయితే పిల్లలు పుట్టినాక వస్తుంది. వాళ్ళు పెళ్ళయి పిల్లలు పుట్టినంత కళ్యాణ లక్ష్మి వస్తుంది. చాలా జిల్లాలలో ఈ కళ్యాణ లక్ష్మి పర్ఫెక్ట్గా అమలు కాకపోవడం వల్ల వేల మంది పేద పిల్లలకు చెందాల్సిన డబ్బు ఇలా బ్రోకర్ల పాలవుతుంది, అధికారుల పాలవుతుందని చెప్పి అనేక జిల్లాలో ఏ ఫైండింగ్స్ అయితే వచ్చినాయో అట్లాంటి దుర్మార్గాలు లేకుండా, అట్లాంటి అనర్హులకు పోకుండా అర్హులందరూ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు పెళ్లి పందిరిలోనే కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చే బాధ్యత మాది, భారతీయ జనతా పార్టీ తీసుకుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మూడోది, ఇవాళ రైతు బంధు. రైతు బంధు అస్తవ్యస్తంగా ఉంది. రైతు బంధులో మేము మొదలు చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారు ఏదైతే ఇవాళ రైతులకు ఇచ్చేటువంటి రైతు బంధు ఇస్తున్నాడో, రెండేసి కుటుంబానికి 6,000 రూపాయలు ఇస్తున్నాడు. కుటుంబానికి 6,000 రూపాయలు ఇస్తున్నాడు, పేదలకు మాత్రమే ఇస్తున్నాడు. కానీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాత్రం ఫామ్ హౌస్లో ఉన్నటువంటి వేలాది మందికి వేలాది ఎకరాలకి ఇస్తున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఇస్తున్నారు, బ్రహ్మాండమైన ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఇస్తున్నారు, బ్లాక్ మనీని వైడ్ చేసుకోవడం కోసం వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకు కూడా ఇస్తున్నారు. అలాంటి వాళ్ళకు లేకుండా నరేంద్ర మోడీ గారు ఎట్లయితే పేద రైతాంగానికి ఇస్తా అని చెప్పాడో తూచా తప్పకుండా 100కి 100% సకాలంలో ఆ డబ్బు అందించే ప్రయత్నం చేస్తాం. నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ ఉన్న వాళ్ళ దగ్గర భూములు తీసుకొని కౌలు చేస్తున్నారు రైతులు.
ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని కౌలు రైతులు కౌలు చేస్తా ఉన్నారు. ఇవాళ కౌలు రైతులు 20% నుంచి 30% ఉన్నట్టుగా లెక్కలు తెలుతా ఉన్నాయి. ఇవాళ ఈ స్కీమ్ పేరు, ముఖ్యమంత్రి పెట్టిన స్కీమ్ పేరు ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ స్కీమ్. ముఖ్యమంత్రి గారి స్కీమ్ పేరు చాలామంది రైతాంగం తెలియకపోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ స్కీమ్. ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు? భూమి దున్నినవాడు, విత్తనం వేసినవాడు ఇన్వెస్ట్ చేస్తారు తప్ప భూమి దున్నినవాడు ఇన్వెస్ట్ చేస్తారా? కౌలుకి ఇచ్చేవాడు ఇన్వెస్ట్ చేస్తారా? కౌలు తీసుకున్నవాడు ఇన్వెస్ట్ చేస్తారా? ఇలా కౌలు తీసుకున్న రైతు ఇన్వెస్ట్ చేసే ఆస్కారం ఉంటుంది. ఆ కౌలు తీసుకున్న రైతు ఎండిపోయినా నష్టపోయేది ఆయన్ని, రాళ్ళవాన పడ్డ నష్టపోయేది ఆయన్ని, ఇవాళ పురుగు రోగాలు వచ్చి నష్టపోయిన ఆయనే, ఏ దేనికైనా నష్టపోయేది రైతే. కాబట్టి ఆ కౌలు రైతు ఒకసారి పంట నష్టపోతే కోలుకోకుండా పురుగులమంతా చచ్చిపోతా ఉన్నారు కాబట్టి కౌలు రైతులు ఎక్కువ మంది చచ్చిపోతారు. కాబట్టి ఆ కౌలు రైతులకు కూడా పేదవాళ్ళ పేద రైతులు కాబట్టి వాళ్ళకి ఎట్లా రైతాంగాన్ని సపోర్ట్ చేయాలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ డిజైన్ చేస్తుంది, దాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తుంది. ఉన్న వాళ్లకు, పెద్ద పెద్ద భూస్వాములకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్లకు, పెద్ద పెద్ద ఉద్యోగులకు, బ్లాక్ మనీని వైడ్ చేసుకునేటువంటి రైతులకు తప్పకుండా బంద్ చేస్తాం. ఇగో ఇలాంటి రైతాంగాన్ని కూడా ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో ఇవాళ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ వాళ్ళేమో కేంద్ర ప్రభుత్వ సహకారంతో లక్షలాది ఇళ్ళు తీసుకొచ్చి కట్టి వాళ్లకు గుడిసెలు లేని ప్లాస్టిక్ షీట్ల కింద బతకలేనటువంటి మంచి వ్యవస్థలు ఇస్తూ ఉంటే ఇక్కడ మాత్రం డాంబికాల పోయి ఎవరిస్తారండి, నేను ఇచ్చేటోడిని, నేను కట్టించేటోడిని, అది డబుల్ బెడ్రూములు దేశంలో అన్నిటికన్నా పెద్ద అని చెప్పి ప్రగల్భాలు పలికే ముఖ్యమంత్రి ఎన్ని లక్షల మంది పేదవాళ్ళకి నువ్వు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినావు చెప్పగలవా అని చెప్పి అడుగుతున్నా. 2018 ఎన్నికల్లో ఏదో హైదరాబాద్లో కొన్ని కట్టినటువంటి కొన్ని డబుల్ బెడ్రూమ్లు మొత్తం ఎక్స్కర్షన్లకు తీసుకుపోయి చూయించి వాటిని బోల్తా కొట్టించి ఓట్లేసుకున్నాం. 3.5 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఇప్పటి వరకు ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కొద్ది మందికి ఎక్కడైనా పిడికడ మందికి ఇచ్చేయచ్చు కానీ ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ లేదు. నరేంద్ర మోడీ గారి సహకారంతో, కేంద్ర ప్రభుత్వ అండతో తెలంగాణ గడ్డ మీద తెలంగాణ ప్రభుత్వం ప్లస్ కేంద్ర ప్రభుత్వం ఒక సమన్వయంతో లక్షలాది డబుల్ బెడ్రూమ్లు కట్టించే బాధ్యత కూడా ఎవరి జాగాలలో వాళ్ళకే ఇండ్లు కట్టుకునే కొత్త జీవో ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతాంగానికి రుణమాఫీ చేస్తా అని చెప్పారు. ఎట్ ఏ టైం నేను 1,00,000 రూపాయల లోపు రుణమాఫీని ఒకటే దఫా నేను మాఫీ చేస్తా అని చెప్పారు. 3.5 సంవత్సరాలు గడిచిపోయింది, రైతుల రుణమాఫీ పూర్తి కాకపోవడం వల్ల బ్యాంకులలో రైతాంగం అంతా కూడా 34 లక్షల మంది రైతులు ఎగవేతదారులుగా నమోదైనరు. ఈ మొత్తం దేశంలో ఎగవేతదారులుగా ఉన్నటువంటి రైతులు ఎక్కడ అంటే తెలంగాణ రాష్ట్రం అని చెప్పి నంబర్ 1 రాష్ట్రం మీద మొత్తం దేశంలో ఎగవేతదారుల జాబితాలో చేరిన రైతుల సంఖ్య నంబర్ 1 తెలంగాణలో. దీనికి కారకుడు ఎవరంటే కేసీఆర్ గారు. ధనిక రాష్ట్రం అని చెప్తాడు, సంపద కుదలేదని చెప్తాడు, రాజు తలుచుకుంటే దెబ్బలకు కుదవ అని చెప్తాడు. మరి ఇన్ని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఎందుకు 34 లక్షల మంది రైతాంగాన్ని వేధిస్తూ ఉన్నావు, వాళ్ళను ఎగవేతదారులుగా నిలిపినావు? తక్షణమే ఆ రైతులను మాఫీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఏ రైతులైతే ఇవాళ ఇంట్రెస్ట్ కట్టిండో ఇంట్రెస్ట్తో సహా చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ గొల్ల కుర్మలు ఉన్నారు ఇక్కడ. ఇలా గొల్ల కుర్మలకి, మా మునుగోడు గొల్ల కుర్మలకి నిన్న నుంచి చెక్కులు పడుతున్నట్టుగా తెలిసింది, సంతోషం వ్యక్తం చేస్తున్నా. బ్రోకర్లు లేకుండా నేరుగా వాళ్ళ వాళ్ళ అకౌంట్లకే డబ్బులు ఇవ్వాలని చెప్పినాం, ఇస్తున్నట్టు సంతోషం. దీన్ని కేవలం మునుగోడు కోసం మాత్రమే కాకుండా, మునుగోడులో ఉన్న గొల్ల కుర్మల కోసం మాత్రమే కాకుండా, వాళ్ళ ఓట్లు కొల్లగొట్టాలనేటువంటి నీచమైన ఆలోచనతో మాత్రమే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా గొల్ల కుర్మలకు 1,75,000 రూపాయలు, వాళ్ళదేమో బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ 41,750 రూపాయలు, మిగతా డబ్బు గవర్నమెంట్ది. ఈ రెండు కలిపి కేంద్ర ప్రభుత్వం ఎన్సిటీసీ ద్వారా రుణం తీసుకున్న డబ్బే కాబట్టి వెంటనే గొల్ల కుర్మలందరూ కూడా అమలు చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ ఏ దళిత బంధు అయితే ఇక్కడ మళ్ళీ అమలు చేస్తా అని చెప్పి ముసలి కన్నీళ్ళు కాలుస్తున్నావు, సంతోషం. దళిత బంధు మునుగోడులో ఎన్నికల ముందే అందరికి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. నువ్వు హుజూరాబాద్ ఎట్లయితే ఎన్నికల కోడ్ ఉన్నప్పటికి కూడా సాడ్సాడుకు పాస్ పుస్తకాలు సాడ్సాడు డీలు ఎట్లయితే ఇచ్చినావో అదే పద్ధతిలో మునుగోడులో కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. మొన్న మీరు అనౌన్స్ చేసిండ్రు గిరిజన బంధు, ఇలా ఇక్కడ 33 గ్రామ పంచాయతీ తండాలు ఉన్నాయని చెప్పి తెలిసి ఆ గిరిజన ఓట్ల మీద కన్నుబడి ఆ గిరిజన బంధు ప్రకటించిన కాబట్టి ఎన్నికల్లోపే ఇవ్వాలను, మళ్ళీ ఓటెక్కేదాకా ఓడమల్లప్ప, ఓటెక్కేదాకా బోడమల్లప్ప కాబట్టి నేను నమ్మే పరిస్థితి లేదు కాబట్టి వెంటనే ఇవ్వాలని చెప్పి దాన్ని కూడా డిమాండ్ చేస్తున్నా. అంతేకాకుండా ఇవాళ పేద బంధు, పేదరికానికి కులంతో సంబంధం లేదు. వాళ్ళు గౌన్లలో ఉండొచ్చు, విశ్వకర్మలలో ఉండొచ్చు, వాళ్ళు ఒడరుల దాంట్లో ఉండొచ్చు, వాళ్ళు ముదిరాజులలో ఉండొచ్చు, వాళ్ళు రెడ్లలో ఉండొచ్చు, వాళ్ళు వైశ్యులు ఉండొచ్చు, బ్రాహ్మణులు ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. కాబట్టి పేదవాళ్ళకు కూడా ఇలా భర్తలు చిన్న వయసులో కోల్పోయి చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని తల్లిగారింటికాడ బతికే, అత్తగారింటికాడ బతికేటువంటి ఆ విడోస్ ఎవరైతే వాళ్ళకి ఇవ్వాలి, పేదవాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇవాళ ఎన్ని చెప్పినా కూడా మీరు మునుగోడు ఎన్నికల్లో తప్పించుకోజాలరు. మీరు అనుకుంటారు ఇంకా ప్రజలు మోసం చేయొచ్చు, గోల్మాల్ చేయొచ్చు అని చెప్పి అనుకుంటారు. గోల్మాల్ అయ్యేది తెలంగాణ ప్రజలు కాదు, గోల్మాల్ అయ్యేది కేసీఆర్. కేసీఆర్ గోల్మాల్ అవుతాడు. ఇలా హుజూరాబాద్లో ఎట్లా తీర్పిచ్చి మొత్తం ఈ భూప్రపంచం మీద తెలుగు మాట్లాడే ప్రజలందరూ కూడా దీపావళి చేసుకోవడానికి కారకులైన వాళ్ళు హుజూరాబాద్ వాళ్ళు. మళ్ళీ ఇవాళ కూడా మళ్ళీ యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా మళ్ళీ దీపావళి పండుగ జరుపుకునేది మునుగోడు ఎన్నికల్లో మునుగోడు ప్రజానీకం తెలంగాణ ఆత్మగౌరవాన్ని, భారతీయ జనతా పార్టీని, పువ్వు గుర్తుని, రాజగోపాల్ని గెలిపించి ఆ సంతోషాన్ని ఇవ్వాలని చెప్పి నేను మునుగోడు ప్రజానీకానికి చేతులు జోడించి నమస్కరించి చెప్తాను.
రాజీనామా చేయడం వల్ల అన్ని వచ్చినాయి మాకు.
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మేం చెప్పుడు కాదు, మొత్తం సోషల్ మీడియాలో ఇద్దరు ఇప్పటికే చాలా వచ్చినాయి. ఎక్కడ బై ఎలక్షన్ వచ్చినాయి, మీ దగ్గర హుజూర్ నగర్లో బై ఎలక్షన్ వచ్చినాయి, ఏమొచ్చినాయి ఒకసారి చూడండి. నారాయణసార్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి, ఏమొచ్చినాయి ఒకసారి చూడండి. నారాయణఖేడ్లో బై ఎలక్షన్ వచ్చినాయి, ఏమొచ్చినాయి ఒకసారి చూడండి. ఎక్కడ బై ఎలక్షన్ అక్కడ పింఛన్లు ఇస్తారు. ఇంకొక అతి ముఖ్యమైన సమస్య ఏంటంటే మహిళలకు మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తారు. 3,700 కోట్ల రూపాయలు ఇప్పటికీ బకాయి పడ్డది. 2018 ఎన్నికల కంటే ముందు మహిళలకు ఇచ్చిండ్రు, మళ్ళీ దాని తర్వాత ఇస్తలేరు. నేను డిమాండ్ చేస్తున్నా, ఆడబిడ్డలారా, మునుగోడు ఆడబిడ్డలారా, మీ పుణ్యాన్నైనా తెలంగాణ ఆడబిడ్డలకు ఈ వడ్డీ లేని రుణాల బకాయి అయితే 3,700 కోట్లు చెల్లించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవన్నీ మా ఎజెండానే. కేసీఆర్ ఏవైతే మాట ఇచ్చి తప్పిండో, మోసం చేసిండో అవన్నీ అమలు చేయడమే భారతీయ జనతా పార్టీ రేపటి ఎజెండాగా ఉంటుంది. ఇవాళ ఈ మునుగోడు ఎన్నికల తర్వాత ఇట్లా ఉండదు పరిస్థితి. పోలీస్ స్టేషన్లో ఏది పడితే అదే కేసులు పెట్టి నడవదిగా అయిపోయింది. ఈ పోలీస్ స్టేషన్లల్లో ఈ అధికారులతోటి చక్రం తిప్పుకొని ఏదో భయపెట్టించి అదరగొట్టి బతికేటువంటి కేసీఆర్కి ఈ మునుగోడు ఎన్నికల తర్వాత కాలం చెల్లిపోతుంది. ఖచ్చితంగా కర్రగాల్చి వాత పెట్టిన తర్వాత రేపటి పోరు తెలంగాణ మీదనే ఉంటుంది. రేపటి ఓటమి తెలంగాణలో కేసీఆర్ ఓటమి ఉంటుంది. కేసీఆర్ అహంకారం మీద దెబ్బ కొడతారు. పాడిందే పాడరా పాసు పల్ల డ్యాస్, ఎందుకంటే వాళ్ళ పేరు చెప్తే వాళ్ళు తిడతారు మళ్ళీ. పాడిందే పాడరా పాసు పల్ల అన్నది కాదు, అది అయిపోయింది. మా దగ్గర మెదక్ జిల్లాలో ఎన్నికలైనవి. రఘునందనరావు గెలిచి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది. ఎక్కడ దుబ్బాకలో మీటర్లు వచ్చినాయా? మీటర్లు వస్తే ఒక దుబ్బాకి వస్తాయా? మీటర్లు వస్తే ఒక హుజూరాబాద్కి వస్తాయా? మీటర్లు వస్తే మొత్తం తెలంగాణ రావాలి కదా. మరి వచ్చినాయా మునుగోడు ప్రజలకు మీటర్లు? దుబ్బాకలో గెలిచే మీటర్ రాలేదు, హుజూరాబాద్లో గెలిచే మీటర్ రాలేదు. ఫాగల్ మాటలు ఇవన్నీ కూడా. ఎప్పుడైనా ఒక పాలసీ వస్తే కేంద్ర ప్రభుత్వం మీటర్లు పెట్టాలని చెప్పి నువ్వు అంటున్నావు, పెడతా అంటున్నావు. పెడితే ఒక హుజూరాబాద్కే పెడతా, పెడితే ఒక మునుగోడుకే ఒక దానికే పెడతా, తెలంగాణ మొత్తం పెడతా. ఎక్కడ కూడా కేసీఆర్ మాటలు ఇవాళ నమ్ముతలేరు. కేసీఆర్ని ఏం చేస్తాను చూసినావా? గతంలో ఏం మాట్లాడింది కేసీఆర్, ఇప్పుడు ఏం మాట్లాడింది కేసీఆర్, అంతా చూస్తాను పోరు. కేసీఆర్ బొమ్మ కనబడితే టీవీలు, ఒకప్పుడు కేసీఆర్ మాట్లాడుతున్నాడంటే ఓ టీవీ చూసేది. ఇవాళ కేసీఆర్ మాట్లాడుతున్నాడు, బొమ్మ కనబడితే టీవీ పనిచేస్తాడు.
టీవీ బంద్ చేస్తారు, వేరే ఛానల్ పోతారు.
గట్లున్నది పరిస్థితి. అతి తక్కువ కాలంలో ప్రతిష్ట కోల్పోయిన వ్యక్తి కేసీఆర్. అతి ఎక్కువ పేరు సంపాదించుకొని నేను తెలంగాణ గాంధీగా మిగిలానని చెప్పేద్దాం కలగనడు. తెలంగాణ గాంధీ దేవుడెరుగు, తెలంగాణ గాంధీ దేవుడెరుగు, తెలంగాణ ద్రోహిగా మిగిలిపోయిందని చెప్పి ఇలా బాధపడే పరిస్థితి వచ్చింది. ఆయనకు ఎవరు చెప్పడం లేరు, చెప్తే వినడు కాబట్టి, ఎవరు చెప్పడం లేరు. ఇలా ప్రజలు చెప్తారు. అందుకని హుజురాబాద్ ప్రజలు చెప్పిండ్రు, మా దుబ్బాక ప్రజలు చెప్పిండ్రు, రేపు మునుగోడు ప్రజలు కూడా చెప్తారు, రేపు మొత్తం తెలంగాణ కూడా చెప్తారు. ఇక ఇర్రిపేరబుల్.
త్వరలోనే జాతీయ పార్టీ కూడా.
తెలంగాణ అక్కడే చెప్తారు. నువ్వు ఏం చేస్తావు? దేశానికి ఏం ఆదర్శంగా ఇస్తావా? దేశానికి నువ్వు బెల్ట్ షాపులు ఆదర్శంగా ఇస్తావు కావచ్చు. మొత్తం ఈ దేశంలో 4 కోట్ల జనాభా, ఈ దేశంలో 4 కోట్ల జనాభా కలిగిన తెలంగాణ రాష్ట్రం తాగిచ్చి డబ్బులు దండుకునే దాంట్లో 45,000 కోట్లు. ఈ దేశంలో ఏ రాష్ట్రం లేదు, ఈ దేశంలో ఏ రాష్ట్రం లేదు, ఒక తెలంగాణ మాత్రమే. చెప్పమని చెప్పండి లెక్కలు, నేను వస్తా.
తాగుబోతు రాష్ట్రం చేసిన.
100 మందికి ఒక బెల్ట్ షాప్ పెట్టిండు కేసీఆర్. ఇప్పటిదాకా ఊర్లో తిరుగుతా అంటే నీ జనాభా ఎంత అంటే 1400. ఎన్ని ఉన్నాయి బెల్ట్ షాప్? 14. ఈ పక్కకు ఉన్నటువంటి ఊర్లోకి పోయినాం, మందాపురం, ఎన్ని అని అడిగినాం, సార్ 10 బెల్ట్ షాపులు అని చెప్పి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పెట్టి ఏం ఆదర్శం ఏదలుచుకున్న కేసీఆర్ అంటే, నా దగ్గర బ్రహ్మాండంగా లిక్కర్ తాగిపిస్తున్నా, ఆడబిడ్డల పుస్తకాలు తేడానికి కారణమవుతున్నా, అనేక మంది చిన్నపిల్లలు తల్లి లేని పిల్లలుగా మిగులుస్తున్నా, అనాథలవుతున్నారు, అలాంటి దేశాన్ని ఇస్తానటువంటి పద్ధతిలో వారు పోటీ పడుతున్నట్టు బీఆర్ఎస్ పెట్టి ఇక గదే పని చేయాలి. ఇది కారణం దేనికంటే అనుకుంటా. ఇప్పుడు నేను 42,000 కోట్లు అని చెప్తున్నా, కానీ నేను పత్రిక రాసింది 45,000 కోట్ల రూపాయలు వచ్చే ఆస్కారం ఉందని చెప్పి చెప్తాను. 42,000 కోట్లైనా 45,000 కోట్లైనా నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇవాళ దేశములో ఈ జనాభా ప్రాతిపదికన ఇంత తాగిపిచ్చి డబ్బులు సంపాదించుకునే ఏకైక రాష్ట్రం తెలంగాణ అవునా కాదా మీరు చెప్పాలి.